హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ కింద ఉంటుంది. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్తే ఇది మొన్న శనివారం జరిగిన పిఠాపురం సంతలోని వీడియో అనమాట, సంత వీడియో. ఈ వీడియో అయితే ఫుల్గా అయితే కవర్ చేశాను చూడండి. గేదెలు నేను వెళ్తుల్లోకి అయితే దాదాపు దగ్గర దగ్గర 11, 11:30 అయితే అయిపోయింది టైం అయితేని. ఆ తర్వాత మిగిలిన గేదెలు అయితే విడిగా తీయడం అయితే జరిగింది. గేదెలు ఏ టైప్ ఆఫ్ గేదెలు వచ్చినాయి ఈ వారం, అలాగే పూర్తిగా అయితే చూసుకోండి. జస్ట్ ఓన్లీ గేదెలని చూపించడానికి అయితే వీడియో అయితే తీస్తున్నాను. వీటి రేట్లు గట్టా అయితే కనుక్కోలేదు. నార్మల్గా నాకు తెలిసినంత వరకు ఏదైనా 1,10,000 నుంచి 1,80,000 వరకు రేట్లు అయితే ఉంటాయి ఇక్కడ ఈ సంతలోని. అలాగే తడుపు గేదెలు అయితే 50,000 నుంచి 80,000 వరకు రేట్లు అయితే ఉంటాయన్నమాట. ఆ తడుపు గేదెలు కూడా మొత్తం చివర పెడతారు. అది మొత్తం అన్నీ కూడా వీడియో సంత ఉన్నంత వరకు అయితే వీడియో కవర్ చేశాను, చూసుకోండి ఎటువంటి గేదెలు ఉంటాయి అన్నది. 11 అవతలకే చాలా వరకు 70% గేదెలు అయితే అయిపోయి ఉంటాయి అన్నమాట. ఆఖరిని మిగిలిన ధరలు కుదరక గట్రా మిగిలిన గేదెలు ఉంటాయన్నమాట. ఇది ముర్రా జాతి గేదె అనమాట. కొమ్ములు అయితే ఊగుతున్నాయి, చూస్తున్నారు కదా. మురాజీ అయితే మురాజీ జాతి ఇలా ఉంటాయి అన్నమాట గేదె అయితే. అది నాకు తెలిసి 2 లక్షల పైనే చెప్తాడు. ఓవరాల్గా వీడియో పూర్తి వరకు అయితే చూడండి. అలాగే నేను మన ఇండియాలోని టాప్ 5 బ్రీడ్స్ గురించి ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. బఫెలో టాప్ 5 బ్రీడ్స్ గురించి మన ఇండియాలోని ఏవేవి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఏ బ్రీడ్ మంచిదన్నది నేనైతే వీడియో అయితే చేస్తాను. దాన్ని త్వరలోనే అప్లోడ్ అయితే చేస్తాను. అది కూడా వీడియో చూద్దరు. కానీ ఈ గేదెలన్నీ కూడా ఎక్సలెంట్ గేదెలు అయితే వచ్చినాయి. ఇదైతే 1,80,000 వరకు చెప్తారు నాకు తెలిసి. 1,80,000కి చెప్పడం ఏంటి, దీన్ని కొనడమే 1,80,000 కొనొచ్చేమో. గేదె అయితే అంతలా ఉంటుంది. ఇది మంచి మంచి గేదెలన్నీ ఎక్సలెంట్ గేదెలన్నీ వచ్చినాయి అన్నమాట. ఈ పిఠాపురం సంత ఒకటి, అలాగే మామిడాడ సంత ఒకటి. ఇది 1,80,000 అంటున్నాను కానీ 1,80,000 కూడా ఎవరు నాకు తెలిసి 2 లక్షల పైనే ఉంటుంది. ఈ మామిడాడ సంత ఒకటి, పిఠాపురం సంత ఒకటి పెద్ద ఫేమస్ అనమాట. హైదరాబాద్ నుంచి గట్టా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి గేదెల్ని వచ్చి కొనుక్కొని తోలుకెళ్తూ ఉంటారు. dairy farm రన్ చేస్తున్న వాళ్ళు గట్టా ఇక్కడ గేదెల్ని కొనుక్కొని తీసుకుని వెళ్తారన్నమాట. అంత ఫేమస్. మంచి మంచి క్వాలిటీ గేదెలన్నీ ఉంటాయన్నమాట ఈ తూర్పుగోదావరి జిల్లా మొత్తంలో. టాప్ సంతల్లోని ఈ మామిడాడ, అలాగే పిఠాపురం, అలాగే తుని, ఈ 3 సంతలు కూడా బాగా ఫేమస్ అన్నమాట.
అలాగే మీరు వీడియో చూస్తున్న వాళ్ళు మీరు మీది ఏ ఊరు, అలాగే మీకు ఈ మూడు సంతల్లో ఏ సంత ఎప్పుడన్నా వచ్చారో లేదో ఒకసారి కామెంట్లో అయితే చెప్పండి. అలాగే తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను లైన్కి అయినప్పుడు మంచి మంచి గేదెలన్నీ తగులుతూ ఉంటాయి కాబట్టి నేను ప్రతిరోజు కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చింది వెంటనే సడన్గా తగిలి బాగుంది అనుకున్నప్పుడు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వీడియో చూసి నచ్చితే వెంటనే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి గేదెని అయితే కొనుక్కోవడానికి ఉంటుందన్నమాట. మన దగ్గర అయితే మనం పాడి Gedulu, chivudi Gedulu, tadipi Gedulu, ఆవులు, పడ్డదోళ్ళు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయంట అన్నమాట. మన దగ్గర మనం ప్రతి వారం కూడా కొని అమ్ముతూ ఉంటాము. ఎక్కువ పర్సంటేజ్ అయితే శివుడి Gedulu, tadipi Gedulu, అలాగే పాడి Gedulu ఈ మూడు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట ప్రతి వారం కూడాని. అలాగే మనకి ఇంకొక ఛానల్ అయితే ఉంది. ఆ ఛానల్లో నేను బిల్డింగ్ వీడియోస్ తీస్తాను అనమాట. అంటే సెల్లింగ్కి అమ్మకానికి ఉన్న బిల్డింగ్స్ మధ్యతరగతి వాళ్ళకి పనిచేసే ఇల్లుల వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది ఆ ఛానల్లో. వాటిని ఆ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే మంచి తక్కువ రేట్లో ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా అవుట్కట్స్లో ఉన్న వాళ్ళకి గట్రా కాకినాడ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళకి మంచి మంచి బిల్డింగ్స్ అయితే వీడియోస్ అయితే చేయడం జరుగుద్ది. మీకు నచ్చినప్పుడు ఆ వీడియో చూసి వచ్చి నాకు కాంటాక్ట్ అవుతే నేనైతే డీటెయిల్స్ అయితే చెప్తాను అన్నమాట. అలాగే తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదన్నమాట. ఇక్కడ తడిపి గేదెలన్నీ కూడా ఇక్కడ సైడ్ బండి ఉంది కదా షెడ్డు, చాలా వరకు గేదెలు అయిపోవడం వల్ల పెద్దగా సంత అయితే మీకు పెద్ద గేదెలు అయితే కనిపించట్లేదు అంతే. ఆ షెడ్ పక్కనే తడిపి గేదెలు అయితే కడతారన్నమాట. 50 నుండి 80 వేల వరకు కూడా రేంజ్లో గేదెలు అయితే ఉంటాయి. తడిపి గేదెలన్నీ ఒక సైడ్ అయితే అమ్ముతారన్నమాట ఇక్కడ పిఠాపురం సంతలోని. మీరు ఏ సంతలో చూసినా ఇంత మంచి క్వాలిటీ గేదెలు అయితే దొరకవు. ఈ తుని అలాగే పిఠాపురం, ఈ మామిడాడ ఈ మూడు సంతలో కూడా ఎక్సలెంట్ మంచి క్వాలిటీ గేదెలు అయితే దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా తడిపి గేదెలు అనమాట. ఈ సైడ్ ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడాని ఇవి పూటకి 2 లీటర్ల నుంచి 4 లీటర్ల వరకు పాలిచ్చే గేదెలు ఉంటాయన్నమాట. వీటిల్లో రకాలను బట్టి తడిపి Gedulu వాటి దూడలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా మీకు. ఇందాకైతే ఒక 78,000కి పూటకి 4 లీటర్లు ఇచ్చి పాలిచ్చి గేదెని అయితే కొనుక్కుని అయితే తోలుకెళ్ళారు. అది బాగుంది, వీడియో తీయడంలో కుదరలేదు అది. ఇవన్నీ కూడా తడిపి గేదెలు బాగానే ఉంటాయి. వీటి రేటు ఆ చివరి వరకు కనిపిస్తున్నవన్నీ కూడా తడిపి గేదెలే అన్నమాట. ఈయన 3-4 నెలలు అయినప్పటి నుంచి 8-10 నెలల్లో అలాగే కొద్దిగా రేచి కూడా ఉన్నాయి కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారన్నమాట. సంతంతా అటువైపు విడిగా మొత్తం అదంతా కవర్ చేస్తే విడిగా ఈ తడిపి గేదెలన్నీ కొంచెం ఒక సైడ్కి పెట్టి అమ్ముతారన్నమాట ఈ పిఠాపురం సంతలో అయితేని. అలాగే ఆవులు, పాడి Gedulu, chivudi Gedulu ఇవన్నీ ఒక పక్క ఉంటే ఈ తడిపి Gedulu ఒక పక్కన విడిగా మీరు ఎదుక్కోక్కర్ లేకుండా సైడ్కి వచ్చి అయితే చూసుకొని కొనుక్కోవచ్చు అన్నమాట.
ఇక్కడ ట్రాన్స్పోర్ట్ గట్టా ఇంకా అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి మనకి, ఇక్కడ చూసుకోవాల్సిన పని లేదు. ఒకవేళ ఎవరైనా సరే మంచి తడిపి గేదె కోసం గట్టా చూస్తూ ఉంటే ఒకవేళ సంతలో కొనుక్కుంటా అంటే పర్వాలేదు, ఈ సంతకి వస్తే కొనిపెట్టమంటే కొనిపెడతాను. లేదంటే మనకి డైరెక్ట్ లైన్కి వెళ్ళినప్పుడు తగిలినప్పుడు వీడియోస్ చేస్తాను కదా, అందులో మీకు నచ్చితే చాలామంది అయితే కొనుక్కొని తోలుకెళ్ళారు ఇప్పటికే మన దగ్గర. ఒకవేళ కావాలంటే స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ మీకు నచ్చినప్పుడు కొనిపెట్టమన్నా సరే నేనైతే కొనిపెడతాను. తప్పనిసరిగా 2000 కాగితం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ అడగొద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. అలాగే ఒకవేళ ఎవరిదన్నా సరే మీది యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయాలి అంటే మీరు అమ్మదలుచుకున్న గేదె వీడియో పైన స్క్రీన్ ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి డైరెక్ట్ వాట్సాప్ ద్వారా 4 నుండి 8 నిమిషాల వరకు వీడియో తీసి పంపితే నేనైతే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇందుకు అప్లోడ్ చేసినందుకు 500 ఛార్జ్ అయితే అవుతుందన్నమాట, ఫోన్పే చేయవలసి ఉంటుంది. ఇలా అప్లోడ్ చేయడం వల్ల మీరు గేదెని డైరెక్ట్ మరింత మంది కస్టమర్స్కి అయితే షేర్ అవుద్ది కాబట్టి మరింతమంది మీకైతే కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఒకవేళ విడిగా అమ్మదలుచుకుంటే డైరెక్ట్ కాగితా డబ్బులు గట్టా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఇలాగా సెల్లో మీకే డైరెక్ట్ రైతులు గట్టా కస్టమర్స్ కాంటాక్ట్ అయ్యి కొనుక్కుంటారు కాబట్టి మీరైతే కాగిత డబ్బులు గట్టా ఇవ్వాల్సిన పని ఉండదన్నమాట మయాన్ని. అందుకైతే చెప్తున్నాను, ఒకవేళ ఎవరైనా కావాలంటే మాత్రం. అలాగే చాలామంది అయితే అప్లోడ్ చేయించుకున్నారు, ఇప్పటికి దాదాపు 10-15 మంది వరకు అయితే అప్లోడ్ చేయించుకున్నారు మన ఛానల్లో. అందుకని ఒకవేళ కావాలంటే ఎవరికైనా ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నాను. ఇది ఓవరాల్గా వీడియో అయితే నేను వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ buffaloes గురించి వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని అలాగే పవన్ బిల్డింగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Don't forget to subscribe.